ఐపీఎల్ 18వ సీజన్ కోసం సన్నాహాలు మొదలయ్యాయి. ఈ సీజన్ కంటే ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగబోతోంది. డిసెంబర్లో జరగనున్న ఈ మెగా వేలం కోసం ఇప్పటికే ఫ్రాంచైజీలు తమ వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నాయి. అయితే కొందరు ఆటగాళ్లు వేరే ఫ్రాంచైజీలకు వెళ్లేందుకు వేలంలోకి రావాలని భావిస్తుంటే మరికొందరు ఇప్పటికే తమ తమ టీమ్స్ నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇక రిటెన్షన్ రూల్ ప్రకారం ముగ్గురు లేదా నలుగురిని మాత్రమే కొనసాగించుకునే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కోల్కతా నైట్ రైడర్స్ యువ ఆటగాడు రింకు సింగ్ను రిటైన్ చేసుకోకుంటే అతను వేలంలోకి వెళ్లడం ఖాయం. అయితే వేలంలో రింకు కోసం ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఐపీఎల్లో ఫినిషర్గా ఇప్పటికే పలుమార్లు సంచలన ఇన్నింగ్స్లాడిన Rinku Singh కోల్కతాను విడితే తాను ఏ జట్టుకు ఆడాలనుకున్నది చెప్పాడు. ఒకవేళ కేకేఆర్ తన్ను రిటైన్ చేసుకోకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఆడాలని ఉందన్నాడు. విరాట్ కోహ్లీతో కలిసి ఆడడం కంటే తనకు మరేది గొప్ప విషయం కాదంటూ చెప్పుకొచ్చాడు. 2018లో కోల్కతా టీం ద్వారానే ఐపీఎల్ అరంగేట్రం చేసిన Rinku Singh ఇప్పటి వరకు 45 మ్యాచ్లాడి 893 పరుగులు చేశాడు. 2018లో కోల్కతా అతన్ని 80 లక్షలకు కొనుగోలు చేయగా 2022లో 55 లక్షలకే సొంతం చేసుకుంది. అయితే కోల్కతా అతన్ని రిటైన్ చేసుకోకుంటే వేలంలో Rinku Singh కోసం ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశం ఉంటుంది.